భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని డీవీకే భవన్లో సిపిఐ(ఎం)మాస్ లైన్ పార్టీ నాయకుడు చెన్నమోహన్ అధ్యక్షతన పార్టీ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకుడు కొండాచరణ్ మాట్లాడుతూ,
నా పేరు Kondacharan, CPIML mass line Prajapantha party division నాయకుడిని. చర్ల మండలంలో వరదలు వచ్చి తగ్గినటువంటి పరిస్థితి ఉంది. దీని కారణంగా వర్షాలు వరదలు తగ్గిన తర్వాత మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలల్లో బురద అపరిశుభ్రంగా బురద చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పంచాయతీ వాళ్ళు తక్షణమే అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఈ గ్రామాల్లో నెలకొన్నటువంటి ఈ మొత్తం బురదని, అట్లాగే డ్రైనేజీలో నిలిచిపోయినటువంటి బురదని మొత్తం పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేయాలని చెప్పేసి అని పరిశుభ్రంగా తయారు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగనే ఇలా ఈ వరదలు తగ్గుముఖం పట్టిన తర్వాత, ఈ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత మొత్తం కూడా సీజనల్ వ్యాధులకు ప్రజలు గురవుతున్నటువంటి పరిస్థితి చర్ల మండలంలో ఉంది. కాబట్టి ఈ వైద్య అధికారులు కూడా ప్రతి గ్రామంలో పల్లె పల్లెన మొత్తం అన్ని గ్రామాల్లో కూడా మన హెల్త్ క్యాంపులు పెట్టాలని, తద్వారా ప్రజలకి గ్రామ స్థాయిలో వైద్యాన్ని అందించాలని, ఈ రోగాల బారి నుంచి ప్రజల్ని రక్షించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణం పంచాయతీ అధికారులు, వైద్య అధికారులు ఇద్దరు కూడా ఐక్యతతోటి గ్రామ పరిశుభ్రత, అదేవిధంగా గ్రామ ప్రజల ఆరోగ్యాలకు సంబంధించినటువంటి విషయంలో పకడ్బందీగా యుద్ధ ప్రాతిపదికన పనిచేయాలని, ప్రజల ఆరోగ్యాన్ని రక్షించాలని, గ్రామంలో ఉన్నటువంటి అపరిశుభ్రతని లేకుండా చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్, మండల నాయకులు పూజారి సామ్రాజ్యం, లక్ష్మీ వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.